హాయ్ అండి. బెల్లం తాలికలు అంటే మీకు ఇష్టం కదా! నాకు కూడా చాలా ఇష్టం. మరి ఆ బెల్లం తాలికలు ఎలా చేశానో చూసేద్దాం రండి. నేను బెల్లం తాలికల కోసం ఒక గ్లాసు పొడిపిండి తీసుకున్నాను. వరిపిండి, అదే బియ్యపిండి. అయితే ఒక గ్లాసు బియ్యపిండికి ఒక గ్లాసు వాటరు మరగబెట్టుకుంటున్నాను. అందులో కొంచెం సాల్టు, ఇంకా 2-3 స్పూన్ల తురిమిన బెల్లం. బెల్లం వేసుకోవడం వల్ల తాలికలు అనేవి చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట, తీయగా ఉంటాయి. మనం గ్రేవీ ఒకటే తిన్నప్పుడు కాకుండా తాలిక తినేటప్పుడు కూడా చక్కగా తీయగా తగులుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత ఇందులో కొంచెం యాలకుల పొడి, ఇంకా రెడీ చేసి పెట్టుకున్న పొడిపిండి కూడా వేసేసుకుందాము. ఇది పూర్తిగా సిమ్లో ఉంచే చేయాల్సిన ప్రాసెస్ అనమాట. సిమ్లో పెట్టి చక్కగా కలుపుతూ ఉండలు లేకుండా, ఇది నార్మల్గా ఉండలుగానే ఉంటుంది, పిండి కలిసేలాగా వాటర్లో మనం కలుపుకుంటే సరిపోద్ది. చక్కగా అలా ఉండ అయ్యేలాగా, వాటర్ అంతా ఇంకిపోయేలాగా, పిండికి పట్టేలాగా శుభ్రంగా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దించిన తర్వాత లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరీ వేడివేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి స్మూత్గా కలుపుతూ ముద్దలాగా చేసుకోవాలి. మరీ అంత గట్టిగా పిసకకుండా లైట్గా కలుపుతూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకుంటూ ఉంటే సరిపోద్ది. అయితే ఈ తాలికలు ప్రాసెస్ కూడా తక్కువే, టైం కూడా తక్కువే తీసుకుంటుంది కాబట్టి చక్కగా ఈజీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. నేను ఇలాగ చక్కగా పిండి అంతా కలిపేసుకున్నాను. కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. అయితే మనం ఒక గ్లాసు పిండి తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో తురిమిన బెల్లం తీసుకుందాం. తురిమిన బెల్లం కూడా కరగబెట్టుకుందాం. జస్ట్ పాకమేం రానవసరం లేదు. బెల్లం అందులో ఒక గ్లాసు వాటర్ వేసుకుని దీన్ని కరగబెట్టుకుంటే సరిపోద్ది. ఈలోపు మనం తాలికలు చేసుకుందాం. తాలికలు చేయడం కూడా చాలా సింపులే. అయితే నేను పేపర్ సపోర్ట్ తీసుకున్నా. పేపర్ వేసి పేపర్ మీద కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా తాలికలు రెడీ చేసుకున్నా. మామూలుగా కంచం వెనక్కి తిప్పి కంచం మీద కూడా పొడిపిండి వేసి తాలికలు రెడీ చేసుకోవచ్చు. నాకు పేపర్ ఈజీగా ఉందని చెప్పి నేను పేపర్ మీద చేసుకున్నాను. అయితే ఈ మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా చక్కగా మీడియం సైజులో తాలికలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి ఎంత పొడవుగా చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే బెల్లం వాటర్లో మరిగేటప్పుడు అవి విరిగిపోతాయి అన్నమాట. చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి, మనం తినడానికి వీలుగా ఉండేలాగా అయిపోతాయి. చేసేటప్పుడు మాత్రమే మనం నూడిల్స్లా ఉంటాయి ఇవి, ఆ తర్వాత తినేటప్పుడు మాత్రం పీసెస్ అయిపోతాయి. ఇదే ప్రాసెస్లో ఉండ్రాళ్ళ పాయసం చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. దాంట్లో సగ్గుబియ్యం అది వేసి అది కూడా ఒక రోజు చేసుకుందాం మనం. వినాయక చవితి దగ్గరలో ఉంది కదా, వినాయక చవితికి రెడీ చేసుకుందాం. సో ఇలా తాలికలన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను మరిగిన బెల్లం నీళ్ళల్లో.
ఇది వేసేసుకొని ఉడకబెట్టేద్దాం. వేసిన వెంటనే తిప్పితే విడిపోతాయి కాబట్టి నేను వేసిన వెంటనే తిప్పకుండా 5 మినిట్స్ అలా వదిలేసాను. చక్కగా ఉడికినాయి. ఈలోపు మనం థిక్నెస్ కోసం ఒక 2 స్పూన్లు బియ్య పిండిని వాటర్లో కలిపి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే మనకి అది పలచగా లేకుండా వాటర్ వాటర్లా లేకుండా జ్యూసు బెల్లం వాటరు ఇది కలిపితే కొంచెం థిక్గా అవుద్ది కాబట్టి మనం లాస్ట్లో దింపే ముందు ఈ పిండి వాటర్ని అందులో కలిపేసుకోవచ్చు. ఫైనల్గా నేను కొబ్బరి పొడి వేసుకున్నా. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే అదే వేసుకున్నా. పచ్చి కొబ్బరి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత థిక్గా ఉందో, బాగుంది కదా చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి నేను తినడానికి రెడీగా ఉన్నాను. మరి ఈలోపు మీరు ఏం చేస్తారు? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.